పశ్చిమ దేశాల సైనిక సంస్థ నాటో ఓవర్ యాక్షన్ చేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్ను హెచ్చరించడం విస్మయం కలిగిస్తోంది. ఒక సార్వభౌమ దేశంపై ఒక సైనిక శక్తికి నాయకత్వం వహిస్తున్న వ్యక్తికి సుంకాలు విధించే హక్కు ఎవడిచ్చాడు? అమెరికా అండ చూసుకుని నాటో నేత ఎగిరిపడుతున్నాడు. మరి భారత్ ఏమంటోంది?
ఒక దేశంపై ఎలాంటి అంతర్జాతీయ అధికారిక అర్హతలు లేని వ్యక్తి సుంకాలు, ఆర్థిక ఆంక్షలు విధిస్తానని హెచ్చరికలు చేయడం చర్చనీయాంశమైంది. కొన్ని దేశాలకే పరిమితమైన ఒక సైనిక కూటమికి సార్వభౌమ గణతంత్ర దేశాన్ని హెచ్చరించే దమ్ము ఎక్కడిది అనే ప్రశ్న ఇప్పుడు అందరి నోటా వినిపిస్తోంది. నాటో సభ్యదేశాలతో భారత దౌత్య సంబంధాలు దెబ్బతినేలా దుస్సాహసానికి తెగించిన నాటో చీఫ్ మార్క్ రుట్టేపై ఇప్పుడు సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భారత వాణిజ్య విధానాలను ప్రశ్నించే అధికారం నాటోకు కానీ నాటో చీఫ్కు గానీ అస్సలు లేదు. నాటో కేవలం కొన్ని దేశాల సైనిక కూటమి మాత్రమే. ప్రపంచ దేశాల వాణిజ్య ఒప్పందాల్లో కలుగు చేసుకునే హక్కు నాటోకు లేదు. భారత్ ఏ దేశంతో వాణిజ్యం చేస్తే దానికేంటి? భారత్ చేసుకునే ఒప్పందాల్లో జోక్యం చేసుకునే కనీస హక్కు కానీ అర్హత కానీ నాటోకు లేదు. నాటో అధిపతి పరిధి దాటి బరితెగించి చేసిన హుకుం ఇది. అయితే దీని వెనుక ఉన్నది అమెరికా అని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అమెరికా విదేశాంగ విధానాలకు నాటో తలొగ్గిందన్నది బహిరంగ రహస్యం. మరోవైపు బ్రిక్స్ కూటమి డాలర్ ఆధిపత్యాన్ని దెబ్బతీసే ప్రత్యామ్నాయ కరెన్సీని ముందుకు తేవచ్చనే భయాలు అమెరికాను వెంటాడుతున్నాయి. అందుకే నాటోతో ఇలా అమెరికా పరోక్ష హెచ్చరికలు చేయిస్తోంది. అంతర్జాతీయ వాణిజ్య విభేదాలు తలెత్తితే పరిష్కరించేందుకు డబ్ల్యూటీఓ ఉండనే ఉంది. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ విధుల్లోకి నాటో ఎందుకు తలదూర్చుతోందన్న విమర్శలు మొదలయ్యాయి. ఏ దేశమైనా తమ ఇంధన అవసరాలకు తగ్గట్లు విదేశాంగ విధానాలను అవలంబిస్తుంది. భారత్ కూడా అదే విధానం కొనసాగిస్తోంది. ఫలానా దేశం నుంచి మీరు ముడి చమురు, సహజవాయువు కొనడానికి వీల్లేదనే హక్కు నాటోకు లేదు. అందులోనూ వలస రాజ్యంగా కాకుండా పూర్తి సార్వభౌమత్వం ఉన్న భారత్ను ఒక సైనిక కూటమి ఇలా ఎలాంటి ఆర్థికపర సూచనలు చేస్తుందన్న ప్రశ్నకు నాటో సభ్యదేశాల నుంచి సమాధానం లేదు. పునర్వినియోగ ఇంధన వనరులతో ఇంధన రంగంలో స్వయం సమృద్ధి, ఆత్మనిర్భరత దిశగా వెళుతున్న భారత్ మరోవైపు భిన్న దేశాల నుంచి ముడి చమురు, సహజవాయువులను దిగుమతి చేసుకుంటోంది. రష్యా, అమెరికా మొదలు పశ్చిమాసియా, ఆఫ్రికా దాకా వేర్వేరు ఖండాల్లోని దేశాల నుంచి దిగుమతి చేసుకుంటోంది. భారత ఇంధన భద్రత విషయంలో వేలుపెట్టే అధికారం ఏ దేశానికి లేదు. అలాంటప్పుడు కేవలం ఒక కూటమికి ఆ అధికారం ఎక్కడిది అని పలువురు నిపుణులు సైతం విస్మయం వ్యక్తం చేశారు. భారత్ గనుక నాటో హెచ్చరికలను సీరియస్గా తీసుకుంటే నాటో సభ్య దేశాలతో, ముఖ్యంగా అమెరికాతో దౌత్యబంధానికి స్వల్ప బీటలు పడే అవకాశం ఉంది. ఇరు దేశాల దౌత్య సంబంధాల్లో వేలుపెట్టి బలవంతపు ఆదేశాలు జారీ చేసే హక్కు నాటోకు లేదు. తమ దేశాల రక్షణే లక్ష్యంగా ఏర్పడిన ఒక కూటమి ఇప్పుడు విదేశాల పరస్పర వాణిజ్య సంబంధాల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఎందుకొచ్చిందన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. అమెరికా స్వప్రయోజనాలు కాపాడే డమ్మీ వాణిజ్య విభాగం స్థాయికి నాటో పడిపోయిందని విమర్శలు పెరిగాయి.